ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మన ఇంటి ఆడపిల్లకి పెళ్ళి అయిన తర్వాత మనకి శక్తి సామర్థ్యాలు ఎంతగా ఉంటే కొన్ని వస్తువులు కొనిపెడుతూ ఉంటాం. అంటే అత్తగారింటికి పంపిస్తున్నప్పుడు ఇచ్చి పంపిస్తూ ఉంటాం. ఎందుకంటే మన ఆడపిల్లలు సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని. మనం ఈరోజు ఉపాయంలో ఇంటి ఆడపిల్లలకి పెళ్ళి అయిన తర్వాత ఏ వస్తువులు అంటే కొత్తగా కాపురం పెట్టినప్పుడు ఏ వస్తువులు ఇవ్వాలి, ఏ వస్తువులు ఇవ్వకూడదో తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఈ రోజుల్లో పెద్దగా పట్టించుకోవడం లేదు. అన్ని రకాల వస్తువులు కొన్ని ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కొన్నిసార్లు ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆ సమస్యల వల్ల చాలా చాలా కుటుంబాల్లో కాపురాలు కూడా ఇబ్బందికరంగా ఉండటం జరుగుతుంది. అలాగే మనం ఎప్పుడైనా కొత్తగా కాపురం పెట్టినప్పుడు కొన్ని వస్తువులు ఇవ్వడం వల్ల అంటే పుట్టింటి వారు, అత్తింటి వారు కూడా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఏ వస్తువులు ఇవ్వాలి, ఏ వస్తువులు ఇవ్వకూడదో ఈ చిన్న ఉపాయాన్ని తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం ఏ వస్తువులు ఇవ్వాలో తెలుసుకుందాం. మీరు ఎవరైనా సరే మీ ఇంటి ఆడపిల్ల అత్తగారింటికి వెళ్తున్నప్పుడు ఇలా అన్నపూర్ణదేవి ఫోటో ఫ్రేమ్ కానీ, ఫోటో కానీ ఇలాంటి లామినేషన్ ఉన్న ఏదైనా చేయించి ఇవ్వండి. ఖచ్చితంగా మీరు ఆ కుటుంబంలో మీ ఆడపిల్ల వారి అడుగు పెట్టిన తర్వాత మీకు అత్తవారికి కూడా ధనం ధాన్యానికి అంటే ధనం ఉంటుంది, ధాన్యం ఉంటుంది, అలాగే ధన సమృద్ధి కూడా చక్కగా పెరుగుతుంది. అమ్మవారిని తీసుకువెళ్ళటం వల్ల, అన్నపూర్ణదేవి పూజించడం వల్ల ఆ ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు అనేది రాదు. అలాగే మీరు ఎవరైతే కోడలు ఇంటికి వెళ్ళిన తర్వాత, కొత్తగా వెళ్ళిన తర్వాత మీ చేతులతో ఏ వంట చేసినా మీకు ఆ పదార్థం అద్భుతంగా ఉంటుంది. అత్తవారింట్లో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మనకి ఆడపిల్లకి అంతకన్నా ఇంకేం కావాలండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే మీకు వెళ్తున్నప్పుడు అంటే పుట్టింటి దగ్గర నుంచి వెళ్తున్నప్పుడు కృష్ణుడి బొమ్మ, చిన్న కృష్ణుడి బొమ్మ కూడా అంటే ఫోటో ఫ్రేమ్ కానీ బొమ్మ కానీ తీసుకువెళ్ళవచ్చు. దానివల్ల ఉత్తమమైన సంతానం కలుగుతుంది. మన ఆడపిల్లకి మనం ఇచ్చి పంపించిన ఆడపిల్లకి ఉత్తమమైన సంతానం కలుగుతుంది. వారికి మంచి యోగ్యమైన పురుష సంతానం కూడా కలుగుతుంది. అంటే మగపిల్లలు కూడా పుట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి రామాయణం, ఇలాంటి రామాయణ బుక్స్ కానీ, అంటే రామాయణం లాంటిది కూడా ఇవ్వవచ్చు. అంటే కొంతమంది చదివే వాళ్ళు ఉంటారు, వారికి రామాయణాన్ని కూడా ఇవ్వచ్చు. ఇలాంటి రామాయణం ఇవ్వడం వల్ల కూడా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. కాబట్టి వెళ్తున్నప్పుడు ఇలాంటి మనం ఏదైనా ఇవ్వచ్చు. ఇప్పుడు మనం ఏ వస్తువులు కూడా తెలుసుకుందాం. ఇంట్లో మన ఆడపిల్ల పంపించినప్పుడు కంపల్సరిగా ఇలాంటి వినాయకుడి ఫోటో కానీ, వినాయకుడి బొమ్మలు కానీ, ఇలాంటివి ప్రతిమలు కానీ ఇవ్వకూడదు. కొంతమంది పెళ్ళిళ్ళు గిఫ్ట్గా వచ్చాయి కదా అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. వారి గిఫ్ట్గా సపరేట్గా పెట్టవచ్చు, కానీ మనం కొని ఇవ్వకూడదు. అలా ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే గణపతితో పాటు లక్ష్మీదేవి కూడా ఉంటుంది. లక్ష్మీదేవి గణపతిని ఇచ్చేసినప్పుడు లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి మనం వినాయకుడితో పాటు లక్ష్మీ పూజ కూడా చేస్తూ ఉంటాం కాబట్టి వినాయకుడి ప్రతిమని ఇవ్వకూడదు. అలా గుర్తుంచుకోవాల్సిన విషయం అది. ఎందుకంటే లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుందని. అలాగే మనం అందరికీ తెలుసు, చీపురు ఒకటి ఇవ్వకూడదు. అలాగే కత్తులు, అలాగే కత్తిపీటలు ఇలాంటివి, అంటే మామూలుగా సిజర్స్ కానీ, కత్తిరలు కానీ, సూదులు కానీ షార్ప్గా ఉండేవి ఏవి కూడా కాపురానికి వెళ్తున్నప్పుడు తీసుకువెళ్ళకూడదు. అలాగే నూనె ప్యాకెట్లు కూడా తీసుకువెళ్ళకూడదు, అక్కడ కొనుక్కోవచ్చు. చీపురు కూడా, పొలాల చీపురు కావచ్చు, కుంచి చీపురు కావచ్చు, ఏదైనా కానీ ఇవ్వకూడదు. ఎందుకంటే చీపురు లక్ష్మీతో సమానం. పొరపాటును కూడా చీపురిని కాపురానికి వెళ్తున్నప్పుడు ఇచ్చి పంపించకూడదు అనేది మన పెద్దలు చెప్తున్నమాట. అలాగే దానివల్ల కలిగే ఇబ్బంది ఏంటంటే ఆర్థికంగా, అంటే మీకు కుటుంబంలో ఆర్థిక సమస్యలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కత్తి, సూది, మరి కత్తి లాంటివి, కత్తిపేట లాంటివి ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది అనేది కూడా తెలుసుకుందాం. భార్యాభర్తల మధ్య ఎప్పుడూ తగాదాలు వస్తాయి, చీటికి మాటి గొడవ పడుతూ ఉంటారు. అత్తగారితోనూ ఆడపడుచులతో కూడా గొడవ పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కత్తిపేట, కత్తిరి లాంటివి ఇవ్వకూడదు. అలాగే మళ్ళీ మహాభారత గ్రంథాలు లాంటివి కూడా ఇవ్వకూడదు అంటారు. రామాయణం ఇవ్వచ్చు కానీ మహాభారతం ఇవ్వకూడదు, ఎందుకంటే గొడవలు ఎక్కువగా ఉండే వాటిని కూడా ఇవ్వకూడదని చెప్తూ ఉంటారు. అలాగే ఒకవేళ తీసుకుంటే ఏమవుతుంది అనేది ఒక అనుమానం ఉంటుంది. అత్తగారికి అలాగే కుటుంబ సభ్యుల మధ్య, అంటే మీకు ఆ ఆడపిల్లకి అత్తగారి కుటుంబ సభ్యుల మధ్య లేనిపోని చికాకులు వస్తాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇలాంటి విషయాలు మన పెద్దలు ఎన్నో విషయాలు చెప్పారు. ఎందుకంటే అంతకుముందు వీడియోలో కూడా మనం ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు, ఏ పదార్థాలు, ఆహార పదార్థాల గురించి కూడా చెప్పుకున్నాం. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించండి. ఖచ్చితంగా మన ఇంటి ఆడపిల్ల సంతోషంగానూ ఆనందంగా ఉంటుంది. ఆడపిల్లలైన పుట్టింటికి వచ్చినప్పుడు ఇలాంటి వినాయకుడి బొమ్మలు కావచ్చు, షార్ప్ ఎడ్జి ఉన్నవి కావచ్చు, కత్తులు కటారు లాంటివి పట్టుకెళ్లకుండా ఉంటేనే ఉత్తమం. కాబట్టి కొంచెం మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే మిత్రులారా, మనం బాగుండాలి అంటే ఆడపిల్ల అక్కడ ఇక్కడ కూడా రెండు ప్రదేశాల్లోనూ, అటు పుట్టింటికిను ఇటు అత్తగారింటి దగ్గర కూడా చాలా విలువైన శక్తి. ఎందుకంటే మన జాతి ఒక కుటుంబ గౌరవాన్ని, ఒక కుటుంబాన్ని వృద్ధిలోకి తీసుకొచ్చేది ఆడవారే. కాబట్టి మన జాతిలోనే, అంటే మన ధర్మంలోనే ఆడవారికి విశిష్టమైన గౌరవం ఉంది. కాబట్టి మనం ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో కాస్త పట్టించుకున్నట్లయితే ఖచ్చితంగా వారి జీవితాలు బాగుంటాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.